ఓటింగ్ శాతము పడిపోవడానికి కారణాలు ఏంది? ఆ టైంలో ఎందుకు టైం కేటాయించ వచ్చి బూత్ వరకు రాలేకపోతున్నారు?
అంటే వివిధ కారణాల వల్ల ఈరోజు ఇక్కడ వాళ్ళు బయట ఎక్కడో జాబ్ చేయటం వల్లనో, అంటే ఎన్నో కారణాల వల్ల సమయానికి రాకపోవడం, వేరే వేరే ఊర్ల నుండి రాకపోవడం, ఎండల ప్రభావం, అటు ఇటు వెకేషన్కి వెళ్ళడం, ఇవన్నీ కాకుండా ఒక పేద ధనిక తేడా లేకుండా అందరూ వినియోగించుకోవాల్సింది ఓటు హక్కు. ఈ ఓటు హక్కు వల్ల మనకు వచ్చే ప్రతి 5 ఏళ్లకు ఒకసారి వస్తున్న ఈ సువర్ణ అవకాశాన్ని సామాన్యుల్ని కూడా నాయకుల్ని చేసే ఇది మన ఓటు హక్కుతోనే ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోండి. అరగంట అయినా 6 గంటలైనా లైన్లో నించోవాలి, ఓటు వేయాలి. సమాజాన్ని మార్చుకోవడం, నేను వేయకపోతే ఏమవుతుందనే నిర్లక్ష్యం లేకుండా నేను సైతం అంటూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఓటు హక్కు వినియోగించుకోవాలి. అదేవిధంగా ఇష్టమైన సినిమా హీరోలు, హీరోయిన్ సినిమాలకి సండే టు సండే పూట ఎంజాయ్మెంట్, ఇవన్నీ మనం 5 సంవత్సరాల్లో ఎన్నో చేస్తున్నాము. ఈ ఒక్క ఓటింగ్ డే రోజు మాత్రం ప్లీజ్ మీ ఓటుని దయచేసి తెలివిగా ఉపయోగించి వినియోగించుకొని మీ లీడర్ని మీరే ఎన్నుకోండి. మీ లీడర్ని ఎన్నుకోవడం మీ చేతుల్లో ఉంది. సో ఓటు అనేది ఎంత విలువైనది అనేది సమాజాన్ని ఎంచుకోవడం కూడా ఈ ఓటుతోనే సాధ్యమవుతుందని మీరు అందరూ ఎక్కడైనా సరే, ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే, దయచేసి మీరు ఎక్కడైనా ప్రోగ్రామ్స్ ప్లాన్ చేసుకుంటే ఓటింగ్ డే తర్వాత ప్లాన్ చేసుకోండి. ఓటింగ్ డే రోజు ఓటు వేసిన నెక్స్ట్ మినిట్ మీరు ఎక్కడికైనా ప్లాన్ చేసుకోండి, సమ్మర్ వెకేషన్ కనుకని. Please please use your vote for a better society.
Sir, government awareness చేయలేకపోవడం వస్తే ఓటింగ్ పర్సెంట్ పడిపోవడానికి కారణాలు?
గవర్నమెంట్ అవేర్నెస్ కంటే ఇక్కడ మనలో మనం అవేర్నెస్ చేసుకొని ముందుకు రావాలండి. గవర్నమెంట్ అవేర్నెస్ చేస్తుంది, వేరే వేరే ప్రోగ్రామ్స్ వల్ల ఎంతోమంది సెలబ్రిటీస్ కూడా అవేర్నెస్ ఇస్తున్నారు. అది కాదు, మనలోనే చేంజ్ అనేది మొదలవ్వాలి, మనతోనే స్టార్ట్ అవ్వాలి. నేను సైతం అన్నట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా, చదువుకున్న వాళ్ళు కానీ రైతులు కానీ అందరూ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా వేరే వేరే ప్రదేశాల్లో ఉన్న, వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్న తమ యొక్క సొంత రాష్ట్రాలకి, సొంత ప్లేసెస్కి, సొంత నియోజకవర్గాలకి వెళ్ళి ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
సార్, మీరు ఓటు ఎక్కడ సార్ మీది?
నాది సికింద్రాబాద్, ఇది సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ అండి. ఎంపీ ఎలక్షన్, ఎంపీ సికింద్రాబాద్ వస్తుంది.